ఓం శాంతి. ఈ రోజుల్లో అందరికీ ఏం కావాలి? అందరూ ప్రశాంతతను కోరుతారు. కానీ ఈ శాంతి అనేది ఎక్కడుంది? దాని చిరునామా ఎక్కడ? ఏ అడ్రస్కి వెళ్తే మన శాంతి అనేది లభిస్తుంది? ఎందుకంటే గూగుల్ కూడా వాడితే ఎక్కడైనా వెళ్ళాలంటే డెస్టినేషన్ యొక్క అడ్రస్ దాంట్లో మనకు వేయాల్సి వస్తుంది. అలానే ప్రశాంతత కావాలని మనం ఏ అడ్రస్ వేద్దాం? బయట ఏ అడ్రస్ అయినా వేస్తే ప్రశాంతత లభిస్తుందా? డబ్బుల్లో లభిస్తుందా? మంచి పొజిషన్లో లభిస్తుందా? లేక ఎన్ని సామాన్లు కొంటే అయినా లభిస్తుందా? అసలు ప్రశాంతత అనేది ఎక్కడ లభిస్తుంది? అయితే ఒక చిన్న మిస్టేక్ ఏం చేస్తున్నామంటే దాని యొక్క అడ్రస్సు మనం బయట వెతుకుతున్నాం, కానీ కాదు. ప్రశాంతత యొక్క అడ్రస్సు లోపలుంది, మన లోపలే ఉంది. ఎప్పుడైతే మనము స్వయం యొక్క సత్యాన్ని తెలుసుకుంటామో, ఏంటా సత్యము? ఒకటైతే నేను ఈ శరీరంలో ఒక జ్యోతి బిందు స్వరూప ఆత్మను. ఈ సత్యాన్ని తెలుసుకొని ఎప్పుడైతే ఆ ఆత్మనున్నాను అని అనుకోవడం మొదలు పెడతామో అప్పుడు ఆటోమేటికలీ ప్రశాంతత రావడం మొదలవుతుంది. ఎందుకంటే ఆత్మ యొక్క స్వగుణమే ప్రశాంతత. రెండవది పరమాత్ముడు శాంతి సాగరుడు. అతన్ని ఎప్పుడైతే మనం తలుచుకుంటామో, దేనిని యోగం అంటారు, అప్పుడు కూడా ప్రశాంతత యొక్క అనుభూతి కలుగుతుంది. మూడోది, ఈ ప్రపంచము ఒక నాటకం అనేది ఇక్కడ నడుస్తుంది. ఇదొక స్టేజీ, స్టేజిపై యాక్టింగ్ చేయాల్సిందే. మరి ప్రశాంతత లభించాలంటే ఇంటికి వెళ్ళాలి. ఇల్లు ఎక్కడుంది? పంచతత్వాలకు అతీతంగా పరంధామము, బ్రహ్మాండము మన ఇల్లు, ఆత్మల ఇల్లు. శాంతిధామం అని కూడా దానిని అంటారు. ఎప్పుడైతే మన ఇంటిని తలుచుకుంటామో అప్పుడు కూడా ప్రశాంతతను అనుభవం చేయగలము. ఇలా మనలో మనం వెళ్ళి అంతర్ముఖమైనప్పుడు ప్రశాంతత యొక్క అనుభూతి కలుగుతుంది. ఓం శాంతి.